హాయ్ ఫ్రెండ్స్, ఎలక్షన్ కి ముందు ప్రజలను అట్రాక్ట్ చేయడానికి రాజకీయ నాయకులు రకరకాల ఉచిత పథకాలు తీసుకొస్తారు. అసలే పెరిగిన ధరలతో ఇబ్బంది పడే ప్రజలకు, ముఖ్యంగా మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్లకు ఫ్రీ అనే పదం వినబడితే అంతే సంగతులు. ఎలాంటి ఆన్లైన్ అప్లికేషన్ లేకుండా ఇంస్టాంట్ గా అమలైపోయే పథకం ఫ్రీ బస్సు. తెలంగాణలో ఈ పథకం అమలమై సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. కానీ ఆటో, వింగర్, తూఫాన్ నడుపుకుంటూ బతికే వాళ్ళ పరిస్థితి మాత్రం చాలా దీనంగా ఉంది. కొందరు ఆటో డ్రైవర్స్ బస్సుల్లో భిక్షాటన చేస్తూ తమ నిరసనను తెలియజేశారు. మరి ఫ్రీ బస్సు వల్ల ఇలాంటి రిజల్ట్స్ వస్తున్నాయి అన్నీ తెలిసి ఇలాంటి పథకాన్ని ఏపీలో అమలు చేస్తారా? ఒకవేళ చేసినా ప్రజలు ఒప్పుకుంటారా? ఎందుకంటే దానివల్ల లాభ నష్టాలేంటో చూశారు. వచ్చే నెల నుంచి ఆంధ్రప్రదేశ్ లో కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించాలని జగన్ ప్రభుత్వం అనుకుంటుంది. అన్ని వర్గాల స్త్రీలకు ఆర్టీసీ ప్రయాణం ఉచితంగా అందించాలని ప్రభుత్వం సీరియస్ గా ఆలోచిస్తున్నట్లు సమాచారం. సంక్రాంతి పండుగ సందర్భంగా ముఖ్యమంత్రి జగన్ ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేస్తారని పార్టీ వర్గాల నుంచి టాక్. ఫిబ్రవరి 1వ తేదీ నుంచి ఏపీలో ఈ పథకం అందుబాటులోకి రానున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో మహిళలంతా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని పొందుతున్న సంగతి తెలిసిందే. తెలుగుదేశం పార్టీ కూడా బస్సు ఫ్రీ సదుపాయాన్ని ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచింది. అందుకే జగన్ ప్రభుత్వం ముందుగానే ఈ సౌకర్యాన్ని అమలు చేసి మార్కులు కొట్టేయాలని భావిస్తుంది. ఢిల్లీ, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలలో స్త్రీలంతా ఉచిత బస్సులో ప్రయాణిస్తున్నారు. తెలంగాణలో ఉచిత బస్సు ప్రయాణం నష్టాల్లో ఉన్న ఆర్టీసీ మీద పెను ప్రభావం చూపిస్తుంది. అక్కడి క్యాబ్, ఆటో డ్రైవర్లు ఉపాధి కోల్పోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ పరిస్థితుల్లో అసలే అప్పుల భారంతో ఇబ్బంది పడుతున్న ఆంధ్రప్రదేశ్ మీద ఉచిత బస్సు భారం మరింత తీవ్రంగా ఉండనుంది. చంద్రబాబు నాయుడు ఉచిత హామీ ఇవ్వడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో జగన్ కూడా ఫ్రీ బస్సు విధానాన్ని అంగీకరించాల్సి వస్తుంది. మరి ఆంధ్రప్రదేశ్లో ఫ్రీ బస్సు ఫలితాలు ఎలా ఉంటాయనేదో చూడాలి.